మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు ఈ వీడియో వింటున్నారంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది అని అర్థం. ఎందుకంటే ఈరోజు మీరు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోబోతున్నారు. మీరు మిమ్మల్ని సమర్థించుకోవడం ఆపిన రోజే మీరు గెలవడం మొదలు పెడతారు. ఎస్ మిత్రులారా, మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం ఆపిన రోజే మీరు గెలవడం మొదలు పెడతారనేది ఈ వీడియో యొక్క సారాంశం. మీరు ఎన్నిసార్లు మీరు మీ నిర్ణయాన్ని, మీ కలను, మీ దారిని ఇతరులు చెప్పడం ద్వారా వదిలేశారో మీకు గుర్తుందా? దాని ద్వారా మీరు ప్రయత్నించారో గుర్తుందా? వదిలేయడం కానీ ప్రయత్నించడం కానీ ఈ రెండు కూడా మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం కిందకి వస్తుంది మిత్రులారా, గుర్తించండి. నేను ఎందుకు చెప్తున్నానో, నేను ఎందుకు చేస్తున్నానో, వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవాలి అని మీరు అనుకుంటున్నారా? నేను ఎందుకు చేస్తున్నానో మీకు డౌట్ వచ్చిందా? వాళ్ళు ఎందుకు చెప్తున్నారో మీరు అర్థం చేసుకున్నారా? ఓకే, కానీ నిజం ఏమిటంటే మిత్రులారా, మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నవారు ఎప్పటికీ మిమ్మల్ని అర్థం చేసుకోరు. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైతే అర్థం చేసుకోలేని అవసరం ఉన్నవారు ఎప్పటికీ మిమ్మల్ని అర్థం చేసుకోరు. మిమ్మల్ని ఎవరైతే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుందో వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ అర్థం చేసుకోరు అన్న విషయం తెలుసుకోండి. అర్థం చేసుకునేవారు చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునేవారు చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. జీవితంలో ఒక స్టేజ్ వస్తుంది, అక్కడ మీరు ఇతరులకు వివరించాలి, వివరించడం ఆపాలి. ఎస్ my dear friends, అంటే ఒక్కొక్కసారి మనం చెప్పింది వర్కౌట్ కానప్పుడు, మనం మన మాట అక్కడ చెల్లదు అని మనకు తెలిసినప్పుడు మనం వాళ్ళకి చెప్పకూడదండి, వివరించడం ఆపేసేయాలండి. ఎందుకంటే వివరించడం అంటే మీరు వారి అప్రూవల్ కోసం ఎదురు చూస్తున్నట్లు లెక్క. అంటే మీరు వాళ్ళకు నచ్చ చెప్పాలని చూస్తున్నప్పుడు వాళ్ళు ఒప్పుకుంటేనే ఆ పని అవుతుంది అన్నట్టు మీరు వాళ్ళ అప్రూవల్ కోసం మీరు ఎదురు చూస్తున్నట్లు లెక్క. అందుకోసాన్ని అలాంటి టైంలో మీరు బ్రేక్ తీసుకోవాల్సిందే మంచిది my dear friends. కానీ విజేతలకు అప్రూవల్ అవసరం లేదు, ఫలితాలు ఉంటే చాలండి. విజేతలు, మీరు విజేతలని బిలీవ్ చేయండి. విజేతలకు అప్రూవల్ అవసరం లేదండి, ఫలితాలు ఉంటే చాలు. Result are the loudest explanation అని విజేతలు నమ్ముతారండి. Yes my dear friends, result are the loudest explanation అని చెప్పేసి విజేతలు నమ్ముతారండి. మీరు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు నవ్వుతారు, మీరు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు సందేహిస్తారు, వాళ్ళు తీర్పు చెబుతారు. కానీ ఈ ఒక రోజు వస్తుంది my dear friends, మీ ఫలితాలు మాట్లాడతాయి, మీ శ్రమకు గౌరవం లభిస్తుంది. మరి మీరు మాట్లాడాల్సిన అవసరమే ఉండదు అప్పుడు. అలాంటి టైంలో మిమ్మల్ని ఎగతాళి చేసినప్పుడు, మీరు చెప్పితే వినకుండా ఉన్నవారికి అప్పుడు మీరు మాట్లాడాల్సిన అవసరం లేకుండానే మీ యొక్క ఎదుగుదలకి, మీ యొక్క శ్రమకి గౌరవం లభించినప్పుడు మీ యొక్క ఎదుగుదల వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి అప్పుడు మీరు మాట్లాడాల్సిన అవసరం ఏమీ ఉండదు my dear friends, గుర్తించండి, గమనించండి my dear friends. మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిని సంతోషపరచడానికి పుట్టలేదు. మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిని సంతోషపరచడానికి పుట్టలేదు. అలా సంతోషపరచాలనుకున్న వాళ్ళు ఎవరిని కూడా సంతోషపరచలేరు. ఓకే, అలాగే my dear friends, మన పని మన లక్ష్యాన్ని సంతోషపరచడం, గుర్తుపెట్టుకోండి. మన యొక్క పని ఏంటంటే మన లక్ష్యాన్ని సంతోషపరచడం.
మీ సమాధానమే మీ విజయం అవ్వాలి. మీ సమాధానమే మీ విజయం అవ్వాలి. ఎవరైనా మీ కలపై నవ్వినా, మీ మార్గం తప్పు అని చెప్పినా వారిని వాదించకండి. అంటే డిస్కషన్ చేయకండి. మీ కలపై నవ్వినా కూడా, మీ మార్గం తప్పు అని చెప్పినా కూడా, మీ మార్గం మీకు రైట్ అనిపించినప్పుడు ఎదుటి వారితో వాదించకండి. నిశ్శబ్దంగా మీ పని మీరు చేయండి. నిశ్శబ్దంగా మీ పని మీరు చేయండి. ఎందుకంటే నిశ్శబ్దమే గట్టిగా గెలుస్తుంది అనేది అక్షర సత్యం my friend. Silence make more sound అంటారు. నిశ్శబ్దం చాలా గట్టి సౌండ్ శబ్దం వస్తుందని చెప్తూ ఉంటారు కదా, అందుకోసం అనే నిశ్శబ్ద శ్రమే గట్టిగా గెలుస్తుందని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, జీవితంలో గెలవాలంటే మీరు వివరణలు కాకుండా ఫలితాలు ఇవ్వడం నేర్చుకోవాలి. మీరు వివరణలు ఇవ్వడం కాకుండా ఫలితాలు ఇవ్వడం నేర్చుకోవాలి. ఒకసారి మీరు ఇలా జీవించడం ప్రారంభిస్తే మీ మైండ్ క్లియర్ అవుతుంది, మీ యొక్క ఎనర్జీ ఫోకస్ అవుతుంది, మీ పాత్ స్పష్టంగా ఉంటుంది, మీ పాత్ అనేది స్పష్టంగా ఉంటుంది. అందుకోసాన్ని మీరు జీవితంలో విజయం సాధిస్తారండి. ఇక మీదట మీరు ఎవరికి ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పకండి. ఇక మీదట ఎవరికి కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని అనకండి, అడగకండి, చెప్పకండి. మీకు తెలుసు మీరేం కావాలో. మీరు చేయాలి అనుకున్నది చేయండి. మీరు చేయాలి అనుకున్నది చేయండి. ఎందుకంటే నేడు మీరు వివరణలు ఆపితే రేపు ఫలితాలు మాట్లాడతాయని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఎదుటి వల్ల ఒక అప్రూవల్ తీసుకోవడం మీరు ఇప్పుడు ఈరోజు ఆపితే, మీరు ఆపి పని చేసినట్టయితే మీకు అవి వాటితో అవే ఫలితాలు మాట్లాడతాయి. అందుకే ఈ రోజు నుండే నిర్ణయం తీసుకోండి. నేను ఇక వివరించను, నేను చూపిస్తాను, నేను పని చేస్తాను, చూపిస్తాను అనే దృక్పథంతో ఉండండి. నా మాటలతో కాదు, నా పనితో, నా వాదనలతో, నా విజయంతో నేను చూపిస్తాను అనే ఒక దృక్పథం చూపించండి. అలాగే my dear friends, మీరు వివరణ ఇవ్వడం ఆపిన రోజే మీరు గెలవడం మొదలు పెడతారని గుర్తుంచుకోండి. ఎందుకంటే నిశ్శబ్దంగా పనిచేసే వాళ్ళు, చప్పగా ఫలితాలు ఇచ్చేవాళ్ళు విజయ చరిత్రలు సృష్టిస్తారు అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, నిశ్శబ్దంగా మాట్లాడే వాళ్ళు, పని చేసే వాళ్ళు, అంటే చప్పగా ఫలితాలు వస్తున్నాయి, వాళ్ళు చేసిన పనులు ఫలితం లేదని వాళ్ళు, అలాంటి వాళ్ళు వాళ్ళే విజయ చరిత్రలు సృష్టిస్తారని గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. Thomas Alva Edison. Thomas Alva Edison 10,000 సార్లు బల్బును కనిపెట్టడానికి ఫెయిల్ అయ్యాడు 10,000 సార్లు. అతన్ని ఒక విలేకరి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అడిగినప్పుడు, లేదు నేను 10,000 సార్లు ఫెయిల్ అవ్వలేదు, 9,999 సార్లు ఒకవేళ ఈ బల్బును ఎలా కనిపెట్టొచ్చు నేర్చుకున్నాను అని చెప్తాడంట my dear friends. అంటే మనం కూడా ఎప్పుడు కూడా ఓటమిని ఒప్పుకోకూడదు, వివరణలు ఇవ్వకూడదు, సంజాయిషులు చెప్పుకోకూడదు. అప్పుడే మనం ముందుకెళ్తాం. ఒకవేళ థామస్ అల్వా ఎడిసన్ ఆ రోజు వదిలేసి ఉంటే ఈరోజు మనం అందరం కూడా చీకట్లో ఉండేవాళ్ళం కదా my dear friends. ఒక్కసారి ఆలోచించండి. అలాగే మీ గోల్ను, మీ యొక్క డ్రీమ్ను నెరవేర్చుకోవడానికి దాన్ని రీచ్ అయ్యేంత వరకు మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండాలా.
అప్పుడే మీరు విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, నిశ్శబ్దంగా పనిచేయండి, విమర్శలపై కాదండి. మీరు నిశ్శబ్దంగా పనిచేయండి, విమర్శలపై కాదు. విజయంలో ఫోకస్ చేయండి. విమర్శలు అనేది ప్రతి దాంట్లో ఉంటాయండి. మన చేసే ప్రతి పనిలో విమర్శలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా విజయం మీద మాత్రమే ఫోకస్ చేయండి. గుర్తుంచుకోండి, result speak louder than your explanation అని చెప్పి మళ్ళీ గుర్తు చేస్తున్నాను my dear friends. Result speak louder than your explanation. అలాగే my dear friends, మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం ఆపిన రోజు నుంచి విశ్వం కూడా మీ వైపు పనిచేయడం మొదలు పెడుతుందని నమ్మండి. మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం అంటే ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాలని మీరు అనుకున్నారు, కానీ 5 గంటలకు బెల్ పెట్టుకున్నారు, 5 గంటలకు లేవాలనుకున్నారు, కానీ 6 అయినా 7 అయినా 8 అయినా లేవాలా. అంటే మిమ్మల్ని ఈరోజు వర్షం కొడుతుందని, లేకపోతే ఈరోజు నాకు హెల్త్ బాగాలేదని, రేపు వెళ్దాంలే, రేపు టైం ఉందిగా రేపు చూసుకుందామని, దీనినే సమర్థించుకోవడం అంటారు. మీరు వాకింగ్కి వెళ్ళాలని మీరు టైంకి లేవలేకపోతే ఏమవుతుంది? మీరు హెల్త్ పరంగా పోతారు. హెల్త్ పరంగా పోతుంది కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని మీరు అలాంటి విషయాల్లో సమర్థించుకోకూడదు. మీకు మంచి చేసే విషయాల్లో, ఎలాంటి విషయాల్లో కూడా మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం ఆపిన రోజు విశ్వం కూడా మీ వైపు పనిచేయడం మొదలు పెడుతుందంట. మిత్రులారా గమనించండి. మీ ఫలితాలు మాట్లాడే వరకు నిశ్శబ్దంగా కృషి చేయండి. మీ ఫలితాలు మాట్లాడే వరకు నిశ్శబ్దంగా కృషి చేయండి. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.